హాయ్ హలో అందరికీ నమస్కారం. ఎస్ నైన్ న్యూస్ అప్డేట్స్కి స్వాగతం. ఇవాల్టి రైతు భరోసాకి సంబంధించిన నిధులు ఎన్ని ఎకరాలకి జమ కాబోతున్నాయి, పది ఎకరాల పట్టా కలిగిన వాళ్ళకి rythu bharosa ఎప్పుడు రానుంది అనేది ఇక్కడ స్పష్టంగా వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు ఏ జిల్లా నుండి ఈ వీడియో చూస్తున్నారు, స ఫర్ సపోజ్గా హైదరాబాద్ అయితే హెచ్వైడి అని కామెంట్ చేయండి, సూర్యాపేట అయితే ఎస్ఆర్పిటి అని, నల్గొండ అయితే ఎన్ఎల్జీ, ఖమ్మం, నిజామాబాద్, ఆదిలాబాద్, ఏ ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ వాళ్ళు కామెంట్ చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే Telangana రాష్ట్రంలో లోకల్ బాడీ ఎన్నికలలో గ్రామ పంచాయతీ ఎన్నికలు మూడు దశల్లో పూర్తయ్యాయి. పూర్తయిన తర్వాత ప్రభుత్వం ఇప్పుడు rythu bharosa ఆరు వేల రూపాయలను విడుదల చేసి మా ఫిబ్రవరి నెలలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు వెళ్ళాలని యోచిస్తున్నట్లుగా సమాచారం అయితే తెలుస్తుంది. సో మొత్తానికి Telangana రాష్ట్రంలో జనవరి ఒకటో వారంలో rythu bharosa ఆరు వేల రూపాయలను యాసంగి సీజన్ పంట పెట్టుబడి సాయం కింద రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నట్లుగా అయితే స్పష్టంగా అప్డేట్స్ అయితే కనిపిస్తున్నాయి. ఒకటో రోజు ఫస్ట్ రోజు వచ్చేసి ఒక ఎకరం రెండు ఎకరాల వాళ్ళకి, అలాగే రెండో రోజు వచ్చేసి రెండు ఎకరాలు మూడు ఎకరాల వాళ్ళకి, అలాగే నాలుగో రోజులోపు వచ్చేసి దాదాపుగా పది ఎకరాల లోపు వాళ్ళందరికీ కూడా విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే మొన్న ఈ వానాకాలం సీజన్కి చూసుకున్నట్లయితే తొమ్మిది రోజులలోనే తొమ్మిది వేల కోట్ల రూపాయల సుమారు నిధులను రైతుల ఖాతాలలోకి ప్రభుత్వం బదిలీ చేసిందని వివరణ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈసారి కూడా Telangana రాష్ట్రంలో అంతే యుద్ధ ప్రాతిపదికగా rythu bharosa నిధులు రైతుల ఖాతాలలోకి వేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా విశ్వసనీయంగా తెలుస్తుంది. ఇప్పటికే rythu bharosa నిధులకు సంబంధించి ఆర్థిక శాఖకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. రైతులకి కావాల్సిన నిధులను తక్షణమే సమకూర్చండి. సో ఈ రైతు భరోసాకి సంబంధించిన పూర్తి స్థాయి ప్రతిపాదన ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా త్వరగతిన పూర్తి చేయాలని చెప్పేసి కూడా వారు ఆర్థిక శాఖకు ఇటు వ్యవసాయ శాఖకు సంబంధించి వివరాలను వెల్లడించినట్లుగా అయితే లేటెస్ట్ అప్డేట్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటికే వ్యవసాయ శాఖ కూడా Telangana రాష్ట్రంలో వరి పంటకి సంబంధించి ఈ ఏడాదిలో కూడా అత్యధికంగా పండించబోతున్నట్లు, అలాగే ఈసారి దాదాపుగా మరొక యాభై వేల ఎకరాలు అదనపు పంట ఎకరాలు ఉండబోతున్నట్లు కూడా అధికారులు గుర్తించినట్లుగా తెలుస్తుంది. ఈసారి కూడా దాదాపుగా కోటి నలభై లక్షల ఎకరాల వరకు rythu bharosa అందొచ్చని, దాదాపుగా అరవై ఐదు లక్షల మంది రైతుల వరకు ఈ rythu bharosa నిధులు పొందొచ్చని ప్రభుత్వం అంచనాలు వేస్తున్నట్లుగైతే తాజా లేటెస్ట్ అప్డేట్స్ అయితే కనిపిస్తున్నాయి. మొత్తానికి Telangana రాష్ట్రంలో rythu bharosa నిధులు రైతుల ఖాతాలలోకి త్వరలో జమ కాబోతున్నాయి అయితే ఈ సందర్భంగా అర్థమవుతుంది. ఇంకా వీటితో పాటు ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే మాత్రం తదుపరి వీడియోలలో మీకు ఇన్ఫామ్ చేసే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.